బంగాళదుంప వంకాయ కర్రీ ప్రిపేర్ చేసుకునే విధానం: ఉల్లిపాయ, బంగాళదుంప, టమోటా, వంకాయ, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, తెల్లగిడ్డ, కొబ్బరి, పచ్చిమిర్చి. ఇవండి కావాల్సినటువంటి పదార్థాలు. ఇవి సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము. వంకాయ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. కొంచెం వాటర్లో ఉప్పు వేసుకోవాలి, కండ్రకకుండా ఉంటాయి. చూడండి, ప్యాన్ పెట్టుకున్నాము. కొంచెం ఆయిల్ కొంచెం వేడెక్కిందండి. పోపు దినుసులు, కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి. చూడండి, మనం కట్ చేసుకున్నటువంటి బంగాళదుంప ముక్కలు ఆయిల్లో కొంచెం మగ్గనిద్దాము. కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కలు అవి కూడా నూనెలో మగ్గనిద్దాము. కొంచెం ఉప్పులో మగ్గాలండి. చూడండి, ఆయిల్లో మగ్గిపోయినాయి ముక్కలు. మనం కట్ చేసుకున్నటువంటి టమోటా ముక్కలు అవి కూడా వేసుకున్నాము. అవి కూడా కొంచెం మగ్గనిద్దాము. చూడండి, మూత పెట్టుకుందాము, మగ్గిపోతాయి. చూడండి, మూత తీస్తాము. చూడండి, తీసాము, మగ్గిపోయినవి చక్కగా ఆయిల్లో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదండి, అవి వేసుకున్నాము. ఆ మసాలా కాసేపు మగ్గాలి, అప్పుడే రుచి వస్తాయి, ముక్కలు టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇట్లా కలుపుకోవాలి, మగ్గినియండి. కొంచెము పసుపు, కొంచెము కారము వేసాం కదండి, కలుపుకుందాం. అలాగూ చాలా టేస్టీగా ఉంటుందండి బంగాళదుంప వంకాయ. ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి మీ ఇంట్లో, చాలా బాగుంటుంది. చూడండి, చాలా చాలా బాగుంది. కొంచెం వాటర్ వేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకుందాము.
వాటర్ వేసుకున్నాం కదండి, కాసేపు ఉడకనిద్దాము. మూత పెట్టుకుందాము. కొంచెంసేపు ఉడకనిద్దామండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, వాటర్ అంతా ఇనికిపోయింది. అట్లా గ్రే రావాలి కర్రీ, అప్పుడే బాగుంటుంది. ఇట్లా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మనం కట్ చేసినటువంటి కొత్తిమీర అవి కూడా వేసుకున్నాము. చాలా చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది వంకాయ బంగాళాదుంప. మసాలా వేసాం కదండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా తింటారు, చాలా బాగుంటుంది. చూడండి, వేడివేడి అన్నంలో కర్రీ సూపర్ టేస్టీ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.